For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు శివాని రెడ్డి. ఆహ్, నేను నా నేటివ్ ప్లేస్ వచ్చేసి కేకోటపాడు మండలం, అనకాపల్లి డిస్ట్రిక్ట్. నేను ఇంజనీరింగ్ చేశాను. Electrical and electronics engineering National Institute of Technology ఢిల్లీలో చేశాను. టూ థౌజండ్ నైన్టీన్లో గ్రాడ్యుయేట్ అయ్యాను. మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మా ఫాదర్ డిప్యూటీ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్గా ఇప్పుడు వర్క్ చేస్తున్నారు. ఆర్ఓఎఫ్ఆర్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్కి హెడ్గా వర్క్ చేస్తున్నారు. అండ్ మా మదర్ వచ్చేసి హౌస్ వైఫ్. నా స్ట్రెంగ్త్స్ వచ్చేసి కన్సిస్టెంట్గా నేను కాలేజ్ అయిపోయినప్పటి నుంచి చదవడం స్టార్ట్ చేశాను. ఎప్పుడూ బ్రేక్ తీసుకోకుండా రోజు కొంచెం సేపు అయినా, కనీసం ఒక వన్ టూ అవర్స్ అయినా రోజు చదివేదాన్ని. ఆహ్, అది నాకు చాలా హెల్ప్ అయింది. అండ్ ఇంకొక పాజిటివ్ థింగ్ ఏంటంటే సెల్ఫ్ బిలీఫ్. నేను ఎప్పుడూ ఖచ్చితంగా ఏదో ఒక రోజు సక్సెస్ అవుతాను అని కన్సిస్టెంట్గా మోటివేట్ చేసుకుంటూ ఉండేదాన్ని. అండ్ డీమెరిట్స్ వచ్చేసరికి కరోనా టైంలో కొంచెం లో లో అవ్వడం, నాకు వస్తుందా అని అప్పుడప్పుడు డౌట్ పడడం, ఇలాంటివి కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చాయి. కంప్లీట్గా సిలబస్ పూర్తి చేయలేకపోయాను. తర్వాత ఆఫ్టర్ కరోనా బ్యాక్ మళ్ళీ కమ్బ్యాక్ ఇచ్చి బాగా చదవడం చేస్తాను. నేను టైం టేబుల్ సెట్ చేసుకునేదాన్ని. యాక్చువల్గా నేను యూపీఎస్సీకి, గ్రూప్ వన్కి, ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ రెండు సైమల్టేనియస్గా ప్రిపేర్ అయ్యాను. U P S C half day, A P P S C half day అని స్టార్టింగ్ పెట్టుకొని చదువుతూ ఉండేదాన్ని. ప్రిలిమ్స్ రిజల్ట్ అయిపోయిన తర్వాత నేను ఏపీపీఎస్సీ, యూపీఎస్సీ రెండు మేనేజ్ చేయడానికి ట్రై చేశాను. మధ్యలో ఏపీపీఎస్సీ మెయిన్స్ అనేది పోస్ట్పోన్ అయ్యి అయ్యి కరెక్ట్గా యూపీఎస్సీ ప్రిలిమ్స్ టైంలో రెండు ప్యారలల్గా ఉన్నాయి. సో ఆ టైంలో నేను యూపీఎస్సీ అటెంప్ట్ ఇవ్వకుండా ఓన్లీ గ్రూప్ వన్కి ప్రిపేర్ అయ్యాను. కంప్లీట్ ఫోకస్ అంతా గ్రూప్ వన్ మీద ఇచ్చాను. అండ్ టైం టేబుల్ పెట్టుకొని కరెక్ట్గా ఆ టైంలో అవి చేసేదాన్ని. రోజు మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ రాసేదాన్ని ఫర్ వన్ అవర్. సో అది నాకు హెల్ప్ అయ్యింది. నాకు చిన్నప్పటి నుంచి సర్వీస్ చేయాలని ఒక డ్రీమ్ ఉండేది. నేను కాలేజ్లో ఉన్నప్పుడు కూడా ఎన్ఎస్ఎస్కి జనరల్ సెక్రటరీగా వర్క్ చేశాను. అప్పుడు కాలేజ్ లెవెల్లో సర్వీసెస్ చాలా చేసేదాన్ని. బట్ ఇక్కడితో ఆగిపోకూడదు, ఇంకా లార్జర్ లెవెల్లో చేయాలని నేను అప్పుడు అప్పటి నుంచి నేను ఇంకా గట్టిగా అనుకొని చ చదివేదాన్ని. సో అది నాకు చాలా స్ఫూర్తినిచ్చింది. ఎస్, నేను సక్సెస్ అవుతానని బిలీవ్ చేశాను. బట్ కొన్ని లో టైమ్స్లో, అంటే కరోనా టైంలో కానీ, నావి టూ యూపీఎస్సీ ప్రిలిమ్స్, యూపీఎస్సీ అటెంప్ట్స్లో నేను క్లియర్ చేయలేకపోయాను. సో అప్పుడు కొంచెం డీమోటివేట్ అయ్యి అవుతుందా అవ్వదా, సక్సెస్ వస్తుందా రాదా, చాలా అన్ప్రెడిక్టబుల్ ఏమో అనిపించేది. But I used to motivate myself. And ముఖ్యంగా మా పేరెంట్స్ ఎప్పుడు బిలీవ్ చేసేవాళ్ళు ఫస్ట్ నుంచి, ఖచ్చితంగా ఏదో ఒక రోజు క్లియర్ చేస్తారని, నన్ను క్లియర్ చేస్తానని ఎప్పుడూ నన్ను మోటివేట్ చేస్తూనే ఉండేవాళ్ళు. ఎమోషనల్ సపోర్ట్ ఇస్తూ ఉండేవాళ్ళు at all the times. So I'm grateful for that.
హార్డ్ వర్క్ అనేది కంపల్సరీ సక్సెస్ఫుల్ అవ్వాలంటే, అది దాని నుంచి తప్పించుకోవడం ఉండదు. హార్డ్ వర్క్ కంపల్సరీ చేస్తూ ప్రాపర్ ప్లానింగ్ అంటూ ఉండాలి. అంటే మనం ఏది చదువుతున్నాం, ఎంత చదువుతున్నాం, ఎన్నిసార్లు రివైజ్ చేస్తున్నాం, ఇదంతా మనం ఇంప్రూవ్ అవుతున్నామా లేదా, ఏ పొజిషన్లో ఉన్నాం, అండ్ మనం ఏ పొజిషన్లో ఉన్నామో తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. అంటే అలా కంటిన్యూస్గా చదువుతూ ఉంటే సరిపోదు, మనం ఎగ్జామ్స్ రాస్తూ ఉండాలి, ఎక్కడున్నాం, మనం ఏ ప్లేస్లో ఉన్నాం తెలుసుకుంటూ ఉండాలి, ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తూ ఉండాలి. సో ఒక స్మార్ట్ ప్లానింగ్ కూడా అవసరం ఉంటుంది హార్డ్ వర్క్తో పాటు. సో డెఫినెట్గా హార్డ్ వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్, బట్ ప్లానింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. నేను యాక్చువల్లీ ప్రిపరేషన్ యూపీఎస్సీకి స్టార్ట్ చేశాను. సో కొన్ని స్టాండర్డ్ బుక్స్ ఉంటాయి, హిస్టరీకి కానీ, జాగ్రఫీకి కానీ, లేదా పాలిటీ లక్ష్మీకాంత్, అలా కొన్ని స్టాండర్డ్ బుక్స్ని ఎప్పుడు రివైజ్ చేస్తూ ఉండేదాన్ని. వాటికి short notes and summary prepare చేశాను. సో that exams ముందు మొత్తం రిఫరెన్స్ బుక్స్ అన్నీ మనం చదవలేము. సో ఆ నోట్స్ని నేను ఒకసారి ఒక వన్ టైం రివిజన్ అయిపోయాక నోట్స్ని మల్టిపుల్ టైమ్స్ రివైజ్ చేస్తూ ఉండేదాన్ని. సో ఆ నా బుక్స్, నా నోట్స్ ఫాస్ట్గా రివిజన్కి హెల్ప్ అయిపోయాయి ఈ టైంలో. అండ్ నేను ఏపీ మీద ఎక్కువ, ఏపీ సిలబస్ మీద ఎక్కువ ఫోకస్ చేయడానికి నాకు టైం ఎక్కువ దొరికింది.
ప్రిపరేషన్లో మీరు ఏమన్నా మిస్టేక్స్ చేశారా? ఒకవేళ చేస్తే వాటిని ఎలా ఓవర్కమ్ చేశారు?
మిస్టేక్స్ నేను స్టార్టింగ్లో చేశాను. ఫస్ట్ టూ ఇయర్స్ ఆఫ్ ప్రిపరేషన్లో నేను రివిజన్స్ ఎక్కువ సార్లు చేయలేదు. అండ్ న్యూస్ పేపర్ అనేది రోజు చదివేదాన్ని కాదు. I used to revise current affair booklets అని, మంత్లీ మ్యాగజైన్స్ అని అవి రివైజ్ చేసేదాన్ని. But slowly I realize newspaper అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ కంపల్సరీ చదువుతూ ఉండాలి డైలీ, అదొక హ్యాబిట్లా ఉండాలి. అప్పుడు మనం మెయిన్స్లో ఈజీగా ఫెచ్ చేయొచ్చు మార్క్స్, మన ఆన్సర్ రైటింగ్ స్కిల్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. సో ఆ మిస్టేక్ నేను చేశాను అండ్ అది రెక్టిఫై చేసుకున్నాను నేను. అది నాకు ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ అప్పుడు హెల్ప్ అయింది.
మీ ఇంటర్వ్యూ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకో.
నాది ఇంటర్వ్యూ టెన్త్ జరిగింది, టెన్త్ ఆగస్ట్. యాక్చువల్గా ప్యానల్లో ఫోర్ మెంబర్స్ ఉన్నారు. సలాం బాబు సార్ చైర్మన్గా ఉన్నారు. ఇంటర్వ్యూ మొత్తం బాగానే జరిగింది, చాలా కార్డియల్గా జరిగింది. నా బయోడేటా గురించి అడిగారు. అండ్ నా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఎన్ఐటీలో చేసిన తర్వాత దానికి రిలేటెడ్ క్వశ్చన్స్ ఎక్కువ అడిగారు. అండ్ విమెన్ ఇష్యూస్ కూడా చాలా అడిగారు. విమెన్ ఇష్యూస్ అనురాధ మ్యామ్ అని ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నారు. ఆమె నన్ను మొత్తం విమెన్ రిలేటెడ్వి, నా కాలేజ్లో ఫేస్ చేసిన ఇష్యూస్ కానీ, ఢిల్లీలో ఉన్నాను కాబట్టి విమెన్ సేఫ్టీ ఇష్యూస్ కానీ, అవన్నీ ఎక్కువ నా మైండ్ సెట్, నా బిహేవియర్, నా థాట్ ప్రాసెస్ని టెస్ట్ చేసినట్టు నాకు అనిపించింది. అండ్ చాలా కార్డియల్గా జరిగింది అండ్ చాలా ఫ్రీగా మాట్లాడారు. ఇంటర్వ్యూ అయిపోయాక మాత్రం నాకు కొంచెం బాగానే అయింది, I'm satisfied అన్న ఒక ఫీలింగ్ వచ్చింది.
ఓకే, మీ సక్సెస్కి RC Reddy I A S study circle ఎలా ఉపయోగపడింది?
ఇంటర్వ్యూకి ఫైవ్ డేస్ ముందు నేను నా లాస్ట్ ఇంటర్వ్యూ ఆర్సీ రెడ్డి ఇన్స్టిట్యూట్లో ఇచ్చాను. ఆ రోజు రమాకాంత్ సార్ బోర్డ్ అది retired I A S officer sir. Sir నాకు కంప్లీట్గా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు ఇంటర్వ్యూలో ఏమేమి చెప్పాలి, ఎలా మాట్లాడాలి, ఇంక్లూడింగ్ ఎలా ఎంటర్ అవ్వాలి, ఎలా వెళ్ళిపోవాలి, ఎవ్రీథింగ్ చిన్న చిన్న విషయాలు జనరలీ what we ignore అనేవి అవన్నీ నాకు చెప్పడం. కంటెంట్ ఇప్పటికిప్పుడు కంటెంట్ ఎలాగో ఇంప్రూవ్ చేసుకోలేము, but how to perform, how to talk అనేది, how to appear confident, ఇవన్నీ నాకు సార్ ప్రాపర్గా చెప్పడం, అది నాకు ఇంటర్వ్యూ కరెక్ట్గా ముందు జరగడం వల్ల నాకు కాన్ఫిడెన్స్ బిల్డప్ అయింది. నేను యాజ్ it is అది ఇంటర్వ్యూలో, నా మెయిన్ ఇంటర్వ్యూలో రిఫ్లెక్ట్ చేశాను. సో నాకు చాలా హెల్ప్ అయింది ఆ విషయం.
సివిల్స్కి, గ్రూప్ వన్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకి మీరు ఇచ్చే సలహాలు, సూచనలు ఏమన్నా ఉంటే?
ముఖ్యంగా కన్సిస్టెంట్ బిహేవియర్ అంటూ ఉండాలి. ఎప్పుడూ గివ్ అప్ ఇవ్వకూడదు. Because ఇది చాలా లాంగ్ ప్రాసెస్. అంటే వెంటనే రిజల్ట్స్ వచ్చేయాలి వెంటనే అంటే చాలా కష్టము. మనం ఖచ్చితంగా ఒక టూ త్రీ ఇయర్స్ అనేవి డెడికేటెడ్గా దీనికి డివోట్ చేయాలి. అండ్ మెయిన్స్ అంటే ఇప్పుడు ప్రిలిమ్స్ అయిపోయింది, ప్రిలిమ్స్ అయిపోయాక మెయిన్స్ చదువుదాం, మెయిన్స్ అయిపోయాక ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుదాం, అలా ఏం అనుకోవద్దు. మెయిన్స్ అనేది మనకి న్యూస్ పేపర్ చదవడం ద్వారా లేకపోతే ప్రాక్టీస్ చేయడం వల్ల ద్వారా మనకి ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఆన్సర్ రైటింగ్ చేస్తూనే ఉండండి. సో సడన్గా ప్రిలిమ్స్ అయ్యాక మనకి మెయిన్స్కి ప్రిలిమ్స్కి మధ్య ఎక్కువ టైం దొరకదు, అంత కంప్లీట్ చేయడం కూడా కష్టం అవుతుంది. కన్సిస్టెంట్ బిహేవియర్ అంటూ ఉండాలి, ఎప్పుడూ గివ్ అప్ ఇవ్వకూడదు. Because ఇది చాలా లాంగ్ ప్రాసెస్. అంటే వెంటనే రిజల్ట్స్ వచ్చేయాలి వెంటనే అంటే చాలా కష్టము. మనం ఖచ్చితంగా ఒక టూ త్రీ ఇయర్స్ అనేవి డెడికేటెడ్గా దీనికి డివోట్ చేయాలి. అండ్ మెయిన్స్ అంటే ఇప్పుడు ప్రిలిమ్స్ అయిపోయింది, ప్రిలిమ్స్ అయిపోయాక మెయిన్స్ చదువుదాం, మెయిన్స్ అయిపోయాక ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుదాం, అలా ఏం అనుకోవద్దు. మెయిన్స్ అనేది మనకి న్యూస్ పేపర్ చదవడం ద్వారా లేకపోతే ప్రాక్టీస్ చేయడం వల్ల ద్వారా మనకి ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఆన్సర్ రైటింగ్ చేస్తూనే ఉండండి. సో సడన్గా ప్రిలిమ్స్ అయ్యాక మనకి మెయిన్స్కి ప్రిలిమ్స్కి మధ్య ఎక్కువ టైం దొరకదు, అంత కంప్లీట్ చేయడం కూడా కష్టం అవుతుంది. సో ఈ అప్పుడప్పుడు ఎస్సేస్ రాయడం కానీ, ఎథిక్స్ చదవడం కానీ, సో ఇలాంటివన్నీ మనం ముందే చేసుకుంటూ ఉంటే ప్రిలిమ్స్ అయిపోయాక మెయిన్స్కి మధ్యలో చాలా ఆ ఆ తక్కువ టైంని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవచ్చు రివిజన్కి.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.